ఇగో మన తానూరు మండలంలోని తరడా గ్రామంలో ఇగో ఇట్లా రేవంత్ రెడ్డి సాబ్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారు. ఇంతకు ఎందుకయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, నిన్నగాక మొన్ననే అసెంబ్లీ సాక్షిగా నిండు అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము బీసీలకు న్యాయం చేయాలి, అందుకే వాళ్ళకు రాజకీయంగా జాబ్ల పరంగా రిజర్వేషన్లు కల్పించాలన్న ఉద్దేశంతో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినందుకు గాను ఇగో అందుకు గాను హర్షించి ఈరోజు మన మాజీ జడ్పీ వైస్ చైర్మన్ సాగరబాయి బాషెట్టి రాజన్న గారు ఇగో ఇలా తరడ గ్రామంలో అక్కడ బీజీ మన బీసీ నాయకులకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు పిలుచుకొని ఇగో ఇట్లా ఆడ మన రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్రానికి ఈ పాలాభిషేకం చేయడం జరిగిందన్నమాట.
దాలో మౌలా ఖాన్ సాబ్ దాలో ఇటు చూడన్న. రైట్ రైట్ రైట్.
ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ జడ్పీటీసీ ఉత్తమ్ బాలేరావు గారు, టక్కన్ హనుమన్లు గారు, అదేవిధంగా పోషెట్టి గారు, అదేవిధంగా మన మౌలా ఖాన్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి రాబోయే కాలంలో బీసీలంతా ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ను సద్వినియోగం చేసుకొని అదేవిధంగా రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారికి బీసీలంతా రుణపడి ఉంటారని అక్కడ తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా కని విని ఎరగని రీతిలో భారతదేశంలో ఎవరు కూడా ఏ ప్రభుత్వం చేయని విధంగా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇగో బీసీలకు న్యాయం జర చేసిందని అక్కడ మన బాషెట్టి రాజన్న గారు తెలియ తెలియజేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మన ఎస్సీ వర్గీకరణ కూడా చేసి దళితులకు న్యాయం చేయడం జరిగింది. మాదిగ సమాజం అదేవిధంగా యాభై తొమ్మిది ఉపకులాలకు సరైన వాటా కల్పిస్తూ వాళ్ళందరికీ న్యాయం చేసిందని ఈ ప్రభుత్వము పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రభుత్వం కాబట్టి ప్రజలంతా ఈ కాంగ్రెస్ పార్టీ వైపు అదేవిధంగా ఈ పార్టీ వెంట ఈ ప్రభుత్వం వెంట ఉన్నారని అక్కడ తెలియజేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే రాబోయే కాలంలో మన కాంగ్రెస్ ప్రభుత్వము అనేక స్కీమ్లు పేద మధ్యతరగతి వాళ్ళకు అందించే విధంగా కృషి కూడా చేస్తున్నదని అక్కడ మన బాషెట్ రాజన్న గారు తెలియజేయడం జరిగింది. ఇప్పటికే రెండు వందల కరెంట్ ఫ్రీ, ఐదు వందలకే సిలిండరు, ఉచిత బస్సు, దాదాపు డెబ్బై ఐదు శాతం మంది రైతులకు రుణమాఫీ, ఈ విధంగా ఎన్నో స్కీమ్లను తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఆదుకున్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం అని అక్కడ బాషెట్ రాజన్న గారు తెలియజేయడం జరిగింది.
బెల్తడలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనే ఉద్యమ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రజల్లోనే ప్రజలకు మేలు జరగాలన్న ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపడం జరిగింది. దానికి హర్షణీయం తెలుపుతూ ప్రతి గ్రామాల్లోనే ప్రతి పట్టణాల్లోనే మరి రేవంత్ రెడ్డి గారి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగానే మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చెప్పేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం చేపట్టలేదు, కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలోనే వర్గీకరణ గురించి బిల్లు పాస్ చేసి ఎవరు కేంద్రానికి పంపడం, మనం కేంద్ర చాలా శుభసూచకం. మరి ఏదైతే బీసీల కోసం వర్గీకరణ చేయాలని చెప్పేసి ఉద్యమ నాయకుడు మరి ఏదైతే మాదిగ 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 సమాజానికి మేలు కోసం మరి ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఆకాంక్ష అదే అభిలాషను పూర్తి చేయడానికి కంకణం కట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధన్యవాదాలు తెలుపుకుంటుంది. అదే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నాయి. కానీ అనేక సంక్షేమ పథకాలను మనము ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన కొంతమంది కార్యకర్తలు మనం వారిని పక్కన పెడుతున్నాం. ఆ కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వంలోనే చేపట్టిన కార్యక్రమం రుణమాఫీ కానీ, ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ కానీ, మరి అదే రైతు భరోసా కానీ, మరి అదే విధంగా మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ కానీ, మరి అదే కాకుండా రెండు వందల యూనిట్ కరెంటు కానీ, మరి సిలిండర్స్ కానీ, ఇటువంటి అనేక సంక్షేమ పథకాలు మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నది. ఈ ప్రభుత్వం ఈ అందిస్తున్న ప్రభుత్వాన్ని మనము కొంతమంది విమర్శిస్తున్నారు. ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ విమర్శిస్తున్నది. ఈరోజు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ గతంలో రుణమాఫీ చేయడం జరిగింది. లక్ష రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువ రుణమాఫీ చేయలేదు. ఈరోజు ముప్పై ముప్పై ఐదు ముప్పై శాతం ముప్పై శాతం ఎంతో ఉంది కొద్ది ఉంది. ఆ కొద్ది కూడా తను తప్పకుండా రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి అదే కాకుండా రైతు భరోసా కూడా ఈ ముప్పై ఒకటో తారీఖు మార్చి వరకు రుణమా రైతు భరోసా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే కాకుండా ఈరోజు మరి నిరుద్యోగ సమస్య ఉందని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలోనే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన ఉందా, మరి పది పది సంవత్సరాల్లోనే వారు చేపట్టని ఉద్యోగాలు నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాన్ని కల్పించే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు యాభై ఏడు యాభై ఏడు వేల మందికి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించే వ్యక్తి మరి నరేంద్ర మన చంద్ర రేవంత్ రెడ్డి గారు అని చెప్పడం జరుగుతుంది.
రేవంత్ అన్న గారు.
అదే కాకుండా ఈరోజు నోటిఫికేషన్ రావడం, మరి అదే కాకుండా కొన్ని మన ఇక్కడ పక్కన మన తెలంగాణలో తీసుకుంటే మరి వరి దానికి ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి అనేక సంక్షేమ పథకాలు మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం వారికి సహకరించడం లేదు. మరి కేంద్ర ప్రభుత్వానికి తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న సమస్యలను తెలుసుకొని మరి ఇందిరమ్మ ఇల్లు కానీ అనేక సంక్షేమ పథకాలు మనకు వస్తున్నాయి. ఈ రోజు తీసుకుంటే రాజీవ్ యువ యువ వికాస్ యోజన అని చెప్పేసి యువకులందరికీ వారికి సబ్సిడీ రూపంగానే ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలకు రుణాలు కూడా ఇవ్వడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వాళ్ళకు సబ్సిడీగా ఇవ్వడానికి మన ప్రభుత్వం చేస్తున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ అనేక సంక్షేమ పథకాలు మన ప్రజలకు తీసుకెళ్లి తప్పకుండా రాబోయే కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వమే అందరికీ దళితులకు, బీదలకు, మైనార్టీలకు చేసే ప్రభుత్వం అని చెప్పి చెప్తూ మరి రేవంత్ రెడ్డి గారికి మా తానూరు మండలం తరఫున కానీ, మా బోసి గ్రామం తరఫున, మాలిగి గ్రామం తరఫున, అదేవిధంగా బెల్తోడ గ్రామం తరఫున తప్పకుండా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు దళితుల కోసం కానీ బీసీల కోసం చేసినటువంటి మేలు వారికి మర్చిపోదని చెప్పి ధన్యవాదాలు తెలుపు సెలవుకుంటున్నాం. జై.